హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో బడ్జెట్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఇందులో ఒక వ్యవసాయ బడ్జెట్ కి సంబంధించి నలభై ఎనిమిది వేల మూడు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలు అనేది అయితే కేటాయించడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎంత ఈ యొక్క పథకాలకు సంబంధించి కేటాయించడం జరిగింది. ఇందులో మనకు annadata sukhibhava పథకంతో పాటు రైతులకు అందజేసే కార్డులతో పాటు ఈ ఈ పంటకు సంబంధించి అలాగే రైతులకు సంబంధించి వ్యవసాయానికి సంబంధించి ఉచిత బోరు పథకానికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. వీటన్నిటితో పాటు మనకు ఈ యొక్క వ్యవసాయానికి సంబంధించి ఒక్కొక్క స్కీముకు సంబంధించి అంటే రైతులకు ఏదైతే పథకాలు అనేది అందజేస్తున్నారో ఒక్కొక్క పథకానికి సంబంధించి ఎంత డబ్బులు అనేది కేటాయించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనకు రైతులకు సంబంధించి annadata sukhibhava అలాగే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. మనకు కొత్తగా కార్డులు అనేది అయితే అందజేయబోతున్నట్లు, ఈ యొక్క కార్డులు ఎవరికైతే వచ్చినాయో వారికి మాత్రమే ఇక మీదట ప్రభుత్వ పథకాలు జారీ చేయబోతున్నట్లు ఈ రోజున వ్యవసాయ బడ్జెట్ లో మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ నేను మీకైతే తెలియజేస్తాను. ఈ యొక్క పీడిఎఫ్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్ లో టెలిగ్రామ్ ఛానల్ అయితే అందజేశాను. ఆ యొక్క టెలిగ్రామ్ ఛానల్ మీరు ఫాలో అనేది అవ్వండి. ఆ యొక్క టెలిగ్రామ్ ఛానల్ ఎప్పటికప్పుడు తాజా అప్డేట్స్ అయితే నేను మీకైతే అందజేస్తూ ఉంటాను. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీ బడ్జెట్ ను మూడు పాయింట్ రెండు లక్షల కోట్ల రూపాయలు అయితే కేటాయించడం జరిగింది. ఇందులో ఒక వ్యవసాయానికి సంబంధించి ఈ రోజున మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇచ్చిన కీలక అప్డేట్ ప్రకారం చూసుకున్నట్లయితే నలభై ఎనిమిది వేల మూడు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలు అనేది ఒక్క వ్యవసాయానికి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి అయితే కేటాయించడం జరిగింది. ఇందులో రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న ముఖ్యమైన పథకానికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. దీంతో పాటు గత ప్రభుత్వ హయాంలో పెండింగ్ లో ఉన్న వివిధ రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్లు కూడా ఈ యొక్క బడ్జెట్ అయితే కేటాయించడం జరిగింది. ఇందులో రైతులకు వడ్డీ లేని రుణాలకు సంబంధించి కూడా కేటాయించడం జరిగింది. ఇందులో మనకు ఇచ్చిన హామీలో సూపర్ సిక్స్ పథకంలో భాగంగా annadata sukhibhava, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇప్పటికే చాలా వరకు అచ్చెన్నాయుడు గారు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. మనకు annadata sukhibhava అలాగే పీఎం కిసాన్ పథకం ఈ రెండు పథకాలకు సంబంధించి టోటల్ అమౌంట్ అనేది ఇరవై వేల రూపాయల చొప్పున అందజేస్తామని, ఇందులో రాష్ట్ర ప్రభుత్వం ఇందులో రాష్ట్ర ప్రభుత్వం annadata sukhibhava పథకం ద్వారా పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఆరు వేల రూపాయలు, ఈ రెండింటిని కలుపుకుని మనకు టోటల్గా ఇరవై వేల రూపాయలు అనేది రైతుల బ్యాంక్ ఖాతాల్లో మూడు విడతల్లో జమ చేస్తామని అయితే తెలియజేశారు. మనకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎప్పుడైతే ఈ యొక్క రెండు వేల రూపాయలు అనేది ప్రతి విడతలో అందజేస్తారో ఇరవై విడత పేమెంట్ అనేది అందజేసే లోపల మనకు annadata sukhibhava పథకానికి సంబంధించిన మొదటి విడత సాయాన్ని అయితే అందజేయబోతున్నారు. టోటల్ గా మనకు annadata sukhibhava పథకం ద్వారా పద్నాలుగు వేలు, పీఎం కిసాన్ ద్వారా ఆరు వేలు, టోటల్ గా ఇరవై వేల రూపాయలు అనేది రైతులకైతే అందజేయబోతున్నారు. annadata sukhibhava అలాగే పీఎం కిసాన్ ఈ యొక్క పథకానికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్ లో తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అనేది అయితే ప్రతిపాదిస్తున్నట్లయితే తెలియజేశారు. అయితే ఇక మీదట రైతులకు అందజేయబోయే ప్రభుత్వ పథకాలు అన్నిటికీ సంబంధించి తప్పనిసరిగా ఈ యొక్క ఈ పంటలో ఉన్న వివరాల ఆధారంగా మాత్రమే మనకు ఇక మీదట ప్రభుత్వ పథకాలు అయితే జారీ చేయబోతున్నారు. ఈ యొక్క ఈ పంటకు సంబంధించి చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి ఒక వెయ్యి ఇరవై మూడు కోట్ల రూపాయలు అనేది కేటాయించడం జరిగింది. ఇక మీదట రైతులకు అందజేసే అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఈ పంటలో వెబ్ పోర్టల్ అయితే ప్రారంభించి రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు రైతులకు సంబంధించిన పంట వివరాలు ఇవ్వడంతో పాటు పంట నష్టపోయినట్లయితే ఏ ప్రాంతంలో పంట నష్టపోవడం జరిగింది, ఎంత నష్టపోయారు, ఎంత మేర పంట అనేది వేస్తున్నారు అనే విషయాలను ఎప్పటికప్పుడు తెలుసుకునే విధంగా ఈ యొక్క అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే ఒక వ్యవసాయానికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ లో పన్నెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అనేది అయితే కేటాయించడం జరిగింది. ఇందులో వివిధ రకాల కీలక అప్డేట్ మనకైతే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి నేను పూర్తిగా మీకైతే కొన్ని పాయింట్లు మాత్రమే చెప్తాను. మిగతా అన్నిటికీ సంబంధించి మీరు కావాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ లో మీరు పూర్తి స్థాయిలో దీనికి సంబంధించిన కీలక వివరాల గురించి మీరైతే తెలుసుకోవచ్చు. ఇందులో చాలా రకాల స్కీమ్స్ గురించి మనకైతే తెలియజేయడం జరిగింది. ఇందులో చూసుకున్నట్లయితే ఉచిత వ్యవసాయ విద్యుత్తుకు సంబంధించి, అలాగే ఎన్టీఆర్ జలసిరి ఈ యొక్క స్కీమ్ అయితే మనకైతే ప్రారంభించడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి ఆరు వేల ఆరు వందల అరవై ఏడు బోర్లను ఉచితంగా వేయడానికి పదివేల మోటార్లను ఉచితంగా పంపిణీ చేయబోతున్నట్లు, తర్వాత ముప్పై మూడు వేల ఎకరాలు అనుసంధానంగా సాగు చేసుకునే అవకాశాన్ని పదివేల మంది రైతులకు లబ్ధి కలిగే విధంగా రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు పద ఇరవై ఆరులో ఎన్టీఆర్ జలసిరి పథకానికి సంబంధించి యాభై కోట్ల రూపాయలు అనేది కేటాయిస్తున్నట్లు, దీనికి సంబంధించి ఇప్పటికే మనకు ప్లే స్టోర్ లో యాప్ కూడా రెడీ అనేది చేయడం జరిగింది. రైతులకు సంబంధించి యొక్క ఎన్టీఆర్ జలసిరి పథకం ద్వారా ఉచితంగా బోర్ అనేది వారికి వ్యవసాయానికి అవసరమైన ఉచిత విద్యుత్తో పాటు బోర్ను కూడా వారికి అయితే అందజేయబోతున్నారు. ఇప్పటికే annadata sukhibhava పథకానికి సంబంధించి త్వరలోనే మార్గదర్శకాలు మనకైతే విడుదల చేయబోతున్నారు. మనకు annadata sukhibhava పథకాన్ని మే లేదా జూన్ నెలలో ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేయబోతున్నారు. కాబట్టి మనకు ఈ యొక్క మార్చి నెలలోనే ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించిన విధి విధానాలు అయితే విడుదల చేయబోతున్నారు. ఇందులో మనకు పూర్తి స్థాయిలో ఏదైతే మనకు కొత్తగా ఒక కార్డులు అయితే అందజేయబోతున్నారు. ఈ రోజున మంత్రి అచ్చెన్నాయుడు గారు అసెంబ్లీలో కూడా ఒక కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక మీదట రైతులకు ఏదైనా సరే ప్రభుత్వ పథకాలు అందజేయాలంటే ఖచ్చితంగా అగ్రిస్టాక్ కార్డ్స్ అనేది మనకైతే అందజేయబోతున్నారంటే ప్రతి రైతుకు ఒక గుర్తింపు కార్డు అందజేసే విధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కీలక అప్డేట్ ప్రకారం తప్పనిసరిగా ప్రతి రైతు సచివాలయంలోని సంబంధిత వ్యవసాయ శాఖకు సంబంధించిన అధికారుల దగ్గరకు వెళ్లి ఈ యొక్క అగ్రిస్టాక్ కార్డుకి సంబంధించి లేదా రైతు గుర్తింపు కార్డుకి మీరు అప్లై అనేది మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరికైతే పంట పొలాలు అనేది కలిగి ఉన్నారో ప్రతి పంట పొలానికి సంబంధించిన ప్రతి రైతుకు ఈ యొక్క కార్డు అనేది మీకైతే అందజేయబోతున్నారు. దీనికంటూ ఒక సీరియల్ నెంబర్ అనేది కేటాయించడం జరుగుతుంది. ఇక మీద ప్రతి ప్రభుత్వ పథకానికి సంబంధించి మీకు రిజిస్ట్రేషన్ చేయాలంటే ఈ యొక్క కార్డు నెంబర్ మీద అయితే ఖచ్చితంగా అయితే ఉండాల్సి ఉంటుంది. ఇప్పటికే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అన్ని రకాల బెనిఫిషరీకి సంబంధించి ఇప్పటికే రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించడం జరిగింది. చాలా మందికి ఈ యొక్క కార్డులు కూడా జనరేట్ అయితే కావడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క అగ్రిస్టాక్ కార్డుకు సంబంధించి లేదా రైతు గుర్తింపు కార్డుకు అప్లై అనేది చేసుకోకపోయినట్లయితే వెంటనే మీరు రైతు భరోసా కేంద్రాలకు కానీ లేకపోతే ఏదైతే సచివాలయాలు ఉన్నాయో అక్కడికి వెళ్ళి అగ్రికల్చర్ అధికారిని కనుక మీరు కాంటాక్ట్ అనేది అయినట్లయితే ఈ యొక్క కార్డు మీకు అయితే రిజిస్ట్రేషన్ అయితే చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి తప్పనిసరిగా మొబైల్ నంబర్ అలాగే ఆధార్ కార్డు వివరాలు అనేది మీ దగ్గర కనుక ఉన్నట్లయితే మీ యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉన్నట్లయితే ఆటోమేటిక్ గా మీకు సంబంధించిన వివరాలు అక్కడ రావడం జరుగుతుంది. మీకు ఆటోమేటిక్ గా కార్డు కూడా క్రియేట్ అయితే కావడం జరుగుతుంది. ఇక మీద అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించి తప్పనిసరిగా ఈ యొక్క ఐడి నంబర్ ద్వారా మాత్రమే మీకు రిజిస్ట్రేషన్ అయితే చేయబోతున్నారు. మనకు త్వరలోనే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కూడా ఈ యొక్క కార్డులు అయితే జారీ చేయబోతున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రైతులందరికీ ఈ యొక్క అగ్రిస్టాక్ కార్డు అయితే అంటే రైతులకు ఒక గుర్తింపు కార్డు అయితే అందజేయబోతున్నారు. త్వరలోనే పీఎం కిసాన్ కి సంబంధించి కొత్త రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నారు. కాబట్టి కొత్త రిజిస్ట్రేషన్ అన్నిటికీ సంబంధించి ఈ యొక్క కార్డు ఉన్నవారికి మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. మనకు annadata sukhibhava పథకానికి సంబంధించి కూడా ఈ యొక్క కార్డును అయితే లింక్ అయితే చేయబోతున్నారు.
ఇకపోతే మరొక అప్డేట్ ఏమిటంటే ప్రతి రైతు తప్పనిసరిగా పంట అనేది వేసిన తర్వాత వారికి సంబంధించిన వివరాలను ఈ పంటలో నమోదు అనేది చేయాలని, ఈ పంటలో ఎవరైతే నమోదు అనేది చేసుకుని ఉంటారో వారికి సంబంధించిన వివరాల ఆధారంగా మాత్రమే వారికి ఇక మీద ఏదైనా సరే పంట నష్టపోయినట్లయితే పంట నష్టపరిహారం కానీ లేదా రైతులకు సంబంధించి ఏదైనా సరే సబ్సిడీకి విత్తనాలు పంపిణీ చేయాలన్నా వారు ఖచ్చితంగా పంట అనేది వేస్తున్నారా లేదా అనేది ఇందులో చెక్ చేసుకొని వారికి సంబంధించిన వివరాల ఆధారంగా మాత్రమే వారికి ఈ యొక్క స్కీమ్లు అయితే అందజేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరు ఈ యొక్క ఈ క్రాప్ లో వారికి సంబంధించిన వివరాలు అనేది మనకు వచ్చే నెల మూడో తేదీ వరకు గడువు అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ తేదీ లోపల ఖచ్చితంగా ఎవరైనా సరే ఇంకా ఈ క్రాప్ లో వారి యొక్క వివరాలు నమోదు అనేది చేసుకోకపోయినట్లయితే వెంటనే మీరైతే నమోదు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ క్రాప్ లో ఎవరి యొక్క వివరాలు అనేది నమోదు అనేది సక్రమంగా అయి ఉంటాయో వారికి సంబంధించిన వివరాల ఆధారంగా మాత్రమే మనకు త్వరలో అందజేయబోయే annadata sukhibhava, అలాగే మనకు త్వరలోనే ఈ యొక్క రైతులందరికీ సంబంధించి ఏదైతే పంట నష్టపరిహారం కావచ్చు, లేదా రైతులకు సబ్సిడీకి విత్తనాలు కావచ్చు, లేదా సబ్సిడీకి ఏదైతే వ్యవసాయానికి అవసరమైన పనిముట్లు అనేది ఇస్తున్నారో ఈ యొక్క స్కీమ్ కి సంబంధించి అన్నిటికీ ఈ యొక్క ఈ క్రాప్ లో ఉన్న వివరాల ఆధారంగా మాత్రమే రైతులను పూర్తి స్థాయిలో టార్గెట్ అయితే చేయబోతున్నారు. అయితే ఇందులో ఎవరైతే వాస్తవ సాగుదారులు ఉన్నారో వారికి మాత్రమే అందజేస్తారా, కౌలు రైతులకు అందజేస్తారని మీరు చాలా మందికి ఒక డౌట్ అయితే రావచ్చు. దీనికి సంబంధించి ఈ రోజున అచ్చెన్నాయుడు గారు ఒక కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు annadata sukhibhava అలాగే పీఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే పంట పొలాలు కలిగిన వాస్తవ సాగుదారులు ఉన్నారంటే మీ పేరు మీద ఎవరికైతే పంట పొలాలు ఉన్నాయో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా పద్నాలుగు వేల రూపాయలు అలాగే ఆరు వేల రూపాయలు అయితే అందజేస్తారు. అయితే కౌలు చేస్తున్న రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ పీఎం కిసాన్ పథకం ద్వారా పేమెంట్ అయితే రాదు. పూర్తి స్థాయిలో annadata sukhibhava పథకం ద్వారా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ టోటల్ గా ఇరవై వేల రూపాయలు అనేది ఏపీ ప్రభుత్వం మాత్రమే మీకైతే అందజేయడం జరుగుతుంది. పీఎం కిసాన్ పథకానికి కౌలు రైతులకు ఎటువంటి సంబంధం అనేది ఉండదు. పూర్తి స్థాయిలో ఇరవై వేల రూపాయలు అనేది annadata sukhibhava పథకం ద్వారా మీకైతే రావడం జరుగుతుంది. అయితే ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ కౌలు గుర్తింపు కార్డులు జారీ చేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. కౌలు గుర్తింపు కార్డులు ఎవరికైతే వస్తాయో వారికి మాత్రమే ఈ యొక్క పథకానికి రిజిస్ట్రేషన్ అనేది చేసి రైతుకు సంబంధించి అంటే పంట పొలాలు కలిగిన రైతుకు సంబంధించిన వివరాలు కాకుండా ఎవరైతే కౌలు చేస్తున్నారో ఆ యొక్క రైతుకు సంబంధించిన వివరాలు అనేది ఆన్లైన్ లో నమోదు అనేది చేసిన వెంటనే కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన పేమెంట్ అనేది ఆటోమేటిక్ గా వారి యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ కావడం జరుగుతుంది. తప్పనిసరిగా పూర్తి స్థాయిలో కౌలు గుర్తింపు కార్డులు అనేది ఇచ్చే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. కౌలు రైతులు అందరికీ గుర్తింపు కార్డులు అనేది వచ్చిన తర్వాత annadata sukhibhava పథకానికి సంబంధించి ఒకేసారి annadata sukhibhava పథకం ద్వారా వారికి ఇరవై వేల రూపాయలు అనేది వారికి అయితే అందజేస్తారు. అయితే వాస్తవ సాగుదారులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి మాత్రం annadata sukhibhava అలాగే పీఎం కిసాన్ పథకం ద్వారా పద్నాలుగు వేల రూపాయలు అలాగే ఆరు వేల రూపాయలు వారికి అయితే అందజేస్తారు. ఇందులో కొన్నిటికి సంబంధించి మాత్రమే నేనైతే చెప్పడం జరిగింది. మిగతా అన్ని రకాల డీటెయిల్స్ అనేది మీకు కావాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో ఈ యొక్క పీడిఎఫ్ లింక్ నేను మీకు టెలిగ్రామ్ ఛానల్ అయితే ఇచ్చున్నాను. టెలిగ్రామ్ లో వైరల్ వాసుకు సంబంధించిన ఛానల్ మీరైతే ఫాలో అనేది అవ్వండి. ఇటువంటి డాక్యుమెంట్స్ అనేది నేను అందులో అయితే అప్లోడ్ అనేది అయితే చేస్తుంటాను. తప్పనిసరిగా ప్రతి రైతు ఈ యొక్క పీడిఎఫ్ అనేది ఒకసారి అయితే చెక్ చేసుకొని మనకు ఎన్ని రకాల ప్రభుత్వ పథకాలు అనేది లాంచ్ అనేది చేయబోతున్నారు, ఒక్కొక్క దానికి సంబంధించి ఎంత డబ్బులు అనేది కేటాయించడం జరిగింది, దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ మనకైతే రాబోతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి ఈ పంట వివరాలు అనేది అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే అసలైన రైతుల కాదా, పంటల బీమా, వడ్డీ లేని రుణాలు, మద్దతు ధర, ఇన్పుట్ సబ్సిడీ వంటి తప్పనిసరిగా మీకు ఈ యొక్క Epanta వివరాలు మాత్రమే మనకైతే లింక్ అయితే చేయబోతున్నారు. మనకు త్వరలోనే దీనికి సంబంధించిన విధి విధానాలు అయితే అమల్లోకి అయితే రాబోతున్నాయి. కాబట్టి పూర్తి స్థాయిలో మనకు వ్యవసాయ శాఖకు సంబంధించి ఈ రోజున విడుదల చేసిన బడ్జెట్ లో చూసుకున్నట్లయితే మనకు టోటల్ గా నలభై ఎనిమిది వేల మూడు వందల నలభై ఒకటి పాయింట్ ఒకటి నాలుగు కోట్ల రూపాయలు అనేది ఈ సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ అయితే కేటాయించడం జరిగింది. మనకు ఈ సీజన్ లోనే మనకు ఈ యొక్క ఉచిత బోర్లు అంటే ఎన్టీఆర్ జలసిరి కార్యక్రమాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించి మనకు ఇంకా మరొక యాభై కోట్ల రూపాయలు అనేది కేటాయించడం జరిగింది. అలాగే వ్యవసాయానికి ఉపాధి హామీ పథకాన్ని అయితే లింక్ చేయబోతున్నారు. అంటే మనకు ప్రస్తుతానికి కరువు పని ఏదైతే ఉందో దీనికి సంబంధించిన ఈ యొక్క పంట పొలాలు చేసుకునే అవకాశాన్ని కూడా కల్పించబోతున్నట్లు ఈ విధంగా మనకు టోటల్ గా ఈ యొక్క రైతులకు సంబంధించిన ఎన్ని రకాల పథకాలు అనేది మనకైతే అందజేయబోతున్నారు, దీనికి సంబంధించి ఎంత మేర ఎంత మేర వడ్డీ ఇవ్వబోతున్నారు అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ మనకైతే ఇవ్వడం జరిగింది.